Hello all, welcome to Anjani's wonder world. Good morning అందరికీ. మా మందార చెట్టుని మీకు చూపించి చాలా డేస్ అయిపోయింది కదా. టూ మంత్స్ బ్యాక్ మొత్తం కట్ చేసేసాము. మళ్ళీ ఇప్పుడిప్పుడే మందార పువ్వులు పూస్తున్నాయి. సంక్రాంతి పండగ హడావిడి స్టార్ట్ అయిపోయింది. సంక్రాంతి పండగకి పిండి వంటలు చేయడానికి కట్టెల పొయ్యి పెట్టాము. అమ్మ ఇప్పుడే ఫ్రెష్గా కోసిన కరివేపాకు ఇది. ఇవాళ సంకటహర చతుర్థి. గుడి దగ్గర చాలా పెద్ద లైనే ఉంది. పని ఉందని బయటికొచ్చాను. అయితే దారిలో ఫ్రెష్గా పైనాపిల్ కట్ చేస్తున్నారు. ఒకటి తీసుకుందామని ఆగాను. ఆ తర్వాత ఇంటికొచ్చేసాను. ఇంకేమీ షూట్ చేయలేదు. ఇప్పుడు టైం ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. పెద్ద కరెంటు పోల్స్ పెడుతున్నారు.
Later.
ఆ తర్వాత త్రీ ఫోర్ డేస్ నేనేమీ షూట్ చేయలేదు. నాన్న ఇక్కడ కట్టెల పొయ్యి వెలిగించారు. అమ్మ బాండి పెట్టి ఆయిల్ పోస్తోంది. ఇంతకీ ఏం పిండి వంట చేస్తున్నామో చెప్పలేదు కదా. ఇవాళ అరిసెలు చేస్తున్నాము. నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో సంక్రాంతికి అమ్మ రెగ్యులర్గా చేసే పిండి వంటల్లో అరిసెలు ఖచ్చితంగా ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. కొంతమందికి ఈ అరిసెలు పర్ఫెక్ట్గా వస్తే ఇంకొంతమందికి ఇవి ఫ్లాప్ అయ్యాయి. మరి మీకెలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. మేము చేసిన అరిసెల రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకవేళ చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. ఈసారి అరిసెలు చేయడంలో నేను కూడా హెల్ప్ చేశాను అమ్మకి. అయితే అరిసెల పిండి మిగిలితే అమ్మ ఇక్కడ కొన్ని సెకినాలు చుడుతోంది. అసలైతే సెకినాలు చేయాలని అనుకోలేదు, ఎలాగూ పిండి మిగిలింది కదా అని సెకినాలు చేస్తోంది అమ్మ. అవి చేయడం అయిపోయిన తర్వాత మేమిక్కడ చిలకడ దుంపల్ని బొగ్గుల్లో కాలుస్తున్నాము. అయితే ఈ చిలకడ దుంపలకి ఎన్నో పేర్లున్నాయి. గెనుసుగడ్డలు అంటారు, రత్నపురి గడ్డలు అంటారు, ఇంగ్లీష్లో అయితే స్వీట్ పొటాటో అంటాము. ఇది అందరికీ తెలిసిందే. మీలో ఎంతమంది ఈ స్వీట్ పొటాటోస్ని ఇలా తిన్నారో, అలాగే వీటిని మీరేమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి.
నేనైతే వీటిని ఇలా తినడం ఇదే ఫస్ట్ టైం. మా అమ్మ చిన్నప్పుడు ఇలా తిన్నాను అని ఒక మెమరీ షేర్ చేసుకుంది. అసలు ఇవి ఇలా కాల్చిన తర్వాత ఎలా తింటారో కూడా తెలీదు నాకు. అందుకే అమ్మ తీసిస్తోంది ఇక్కడ.
Tomorrow.
Reliance మాల్లో ముగ్గుల పోటీ జరుగుతుందంటే చూద్దామని వచ్చాను. ఇక్కడున్న ముగ్గులన్నీ ఆల్రెడీ సపరేట్ వీడియోలో అలాగే షార్ట్స్లో పోస్ట్ చేశాను.
The next day.
Good morning అందరికీ. మా ఇంట్లో అరటి చెట్టు గెలవేసిందని లాస్ట్ వీడియోలో చెప్పాను. అలాగే అరటి పువ్వు డే వన్ నుంచి చెట్టుపై నుంచి కోసే వరకు దాని గ్రోత్ని చూపిస్తూ అరటి పువ్వు గురించి ఇంట్రెస్టింగ్ విశేషాలని చెప్తూ సపరేట్ వీడియో పోస్ట్ చేశాను. అంతేకాదు, అరటి పువ్వుతో రెసిపీ కూడా మామ్స్ కిచెన్ సిరీస్లో అప్లోడ్ చేశాను. ఇంతకీ మీరు ఆ వీడియోస్ అన్నీ చూసారా? అయితే ఇవాళ అరటి గెల కోసేస్తున్నాము. అమ్మ ఇక్కడ కారపూస చేస్తుంది. అన్ని పిండి వంటల్లోకి కారపూస చాలా ఈజీగా చేసుకోగలిగే పిండి వంట అని నా ఫీలింగ్. మరి మీకు ఈజీగా అనిపించే పిండి వంట ఏంటో, అలాగే మీరు ఈసారి సంక్రాంతి పండగకి ఏమేం పిండి వంటలు చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి.
Later.
Good evening. రేపే భోగి పండగ. చిన్నగా భోగి మంట వేద్దామని ఈ సెటప్ చేశాము ఇక్కడ. భోగి పండగతో పాటు ఏకాదశి కూడా వచ్చింది కదా, ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని మార్కెట్కి వెళ్తున్నాము. కైట్ స్టాల్స్ చాలానే పెట్టారు మార్కెట్లో. అయితే సంక్రాంతి పండక్కే హరిదాసు ఎందుకొస్తాడు, గొబ్బెమ్మలు ఎందుకు పెడతాము, కైట్స్ ఎందుకు ఎగరేస్తామో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. తెలుసుకోవాలి అనుకుంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతి వీడియోలో ఆ విశేషాలన్నీ డీటెయిల్డ్గా చెప్పాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మేము సంక్రాంతి పండగ ఎలా జరుపుకున్నాము, భోగి మంట వెయ్యగలిగామో లేదో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching the video. Do like, share and subscribe.